రైతులు ఎదురుచూస్తున్న రుణమాఫీ ప్రక్రియ మరి కాసేపట్లో ప్రారంభం కానుంది. లక్ష రూపాయల వరకు రుణ బకాయిలను ప్రభుత్వం మాఫీ చేయనుంది. పూర్తి వివరాలు మా ప్రతినిధి నాగేశ్వరాచారి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అనుదీప్, రైతులందరూ ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న రుణమాఫీ ప్రక్రియ కొద్దిసేపట్లో ప్రారంభం కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష వరకు ఉన్నటువంటి రుణాలన్నింటినీ ఈరోజు మాఫీ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. కొద్దిసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయం నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు వందల రైతు వేదికల వద్ద ఇప్పటికే గుమిగూడినటువంటి రైతులతో నేరుగా సంభాషించనున్నారు. నేరుగా ముఖ్యమంత్రి బటన్ నొక్కగానే అందరికీ ఖాతాల విధుల్లో పడే విధంగా ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి బ్యాంకర్లతో కూడా ఇప్పటికే చర్చలు జరిపారు. రాష్ట్ర ఆర్థిక శాఖ, వ్యవసాయ శాఖ సమన్వయంగా ఈ ప్రక్రియ అంతా కూడా ప్రారంభించబోతున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై తొమ్మిది వేల కుటుంబాలకు సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రుణాలను మాఫీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దానికి మేరకు ఈరోజు లక్ష వరకు అంటే పం పది లక్షల ఎనభై మూడు వేల కుటుంబాలకు సంబంధించినటువంటి పదకొండున్నర లక్షల రుణ ఖాతాల్లో ఈరోజు సొమ్ము జ ఆ ఖాతాల్లో వాటందరికీ కూడా జమ చేయనున్నారు. ఇప్పటికీ దానికి సంబంధించిన నిధుల సమీకరణ కూడా పూర్తయింది. ఈ నెలలో బాండ్లను ద్వారా బాండ్ల ద్వారా సుమారు ఐదు వేల కోట్లు, అది ఇతర మార్గాల ద్వారా దాదాపు తొమ్మిది నాలుగు వేల కోట్లు, మొత్తం తొమ్మిది వేల కోట్లు ఇప్పటికే ప్రభుత్వం వద్ద సిద్ధంగా ఉన్నాయి. అందులో ఈరోజు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో కొద్దిసేపట్లోనే పడనున్నాయి. గత కొంతకాలంగా రైతులందరూ ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, ఒకే దఫాలో వీటన్నిటిని కూడా మాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. ఆ మేరకు క్యాబినెట్ తీర్మానం చేసింది. ఈ మేరకు మొత్తం ఆగస్టు నెలాఖరులోగానే మొత్తం అందరి రుణమాఫీలు అంటే ముప్పై తొమ్మిది వేల కుటుంబాలకు సంబంధించిన ముప్పై ఒక్క వేల కోట్ల రుణాలను మాఫీ చేస్తామని ప్రభుత్వం స్పష్టంగా చెప్తూనే ఉంది. దాని మేరకు ఈరోజు తొలి అడుగు పడుతుంది. వాటన్నిటిని కూడా ఇప్పటికే ఆరు వేల కోట్లు సిద్ధంగా ఉన్నాయి. కొద్ది క్షణాలు, కొద్ది నిమిషాలు రైతుల ఖాతాలన్నింటిలో పడనున్నాయి. ఇప్పటికే దానికి సంబంధించి ఎలాంటి గందరగోళం తలెత్తకుండా ఉండేందుకు బ్యాంకర్లతో కూడా అధికారులు సమావేశం నిర్వహించారు. ఈ ఉదయం కూడా ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క కూడా రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీతో సమావేశమయ్యారు. ప్రభుత్వం వేసే నిధులు ఖచ్చితంగా రైతుల రుణ ఖాతాల్లోనే పడే విధంగా తగిన చర్యలు తీసుకోవాలి, ఇతర గందరగోళం ఎలాంటివి చేయవద్దు అని కూడా పేర్కొన్నారు. అయితే కొంత గందరగోళం ఏర్పడింది. రేషన్ కార్డు ద్వారానే ఇది ఉంటుందని చెప్పడం, దానికి ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. రేషన్ కార్డు లేని రుణ ఖాతాలు సుమారు ఆరు లక్షల ఇరవై వేలు ఉన్నట్టుగా ప్రభుత్వం పేర్కొంది. ఆ ఆరు లక్షల ఇరవై వేల ఖాతాలు కూడా రుణమాఫీ జరిగి తీరుతుందని ముఖ్యమంత్రి కూడా స్పష్టంగా చేశారు. ఆ ఆరు లక్షల ఖాతాలకు అవసరమైతే ఇంటికి వెళ్ళి కుటుంబమే, ఆ ఎవరెవరు కుటుంబం ఉన్నారో, ఆ కుటుంబంలో రుణాలు ఎవరెవరు తీసుకున్నారో, ఆ కుటుంబానికి సంబంధించిన రుణ మొత్తం ఎంత అనేది అవసరమైతే ప్రత్యక్ష విచారణ ద్వారా కూడా చేపడతామని కూడా చెప్పారు. మొత్తం మీద అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ రుణమాఫీ జరుగుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. కొద్దిసేపట్లోనే దానికి సంబంధించిన నిధులు పడబోతున్నాయి. లక్షన్నర వరకు ఉన్నటువంటి రుణాలను ఈ నెలాఖరులోగా చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. దానికి సంబంధించిన నిధుల సమీకరణ కూడా ఇప్పటికే ఆర్థిక శాఖ కసరత్తు చేస్తుంది. మొత్తం మీద ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రూపాయలకు సంబంధించిన ప్రక్రియ కూడా పూర్తి చేసి మొత్తం మీద ఆగస్టులోగా మొత్తం అంతా కూడా రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేయాలని పేర్కొంది. ఇటు రేషన్ కార్డును కుటుంబానికి అంటే కుటుంబానికి గరిష్టంగా రెండు లక్షలు చేయాలి రుణమాఫీ చేయాలని కేబినెట్ తీర్మానం చేసింది. కాబట్టి కుటుంబాన్ని నిర్ణయించేందుకు రేషన్ కార్డులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులనే ప్రామాణికంగా తీసుకోవాలని ప్రాథమికంగా నిర్ణయించారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రైతు సమ్మాన్ నిధి అర్హతలను కూడా పరిగణలోకి తీసుకొని ఉన్నారు. అంటే లక్ష రూపాయలకు పైగా ఉన్నటువంటి జీతం పొందుతున్న వారికి రుణమాఫీ ఉండదని ప్రభుత్వం స్పష్టం చేసింది. అదేవిధంగా ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇతర అంటే ఉన్నత వర్గాలకు సంబంధించిన వారికి కూడా ఉండదని కూడా స్పష్టం చేసింది. వాణిజ్య బ్యాంకులు, అదేవిధంగా డీసీసీబీలు, పిఎస్సిఎస్ల ద్వారా తీసుకున్నటువంటి రుణాలకు ఇవన్నింటిని కూడా మాఫీ చేయడానికి ఏర్పాట్లు చేశారు. కొద్దిసేపట్లో ప్రభుత్వ ఉద్దేశాలు, లక్ష్యాలు, దీనికోసం ఏ విధంగా జరిగింది కసరత్తు, రైతులను ఉద్దేశించి ముఖ్యమంత్రి మాట్లాడనున్నారు. రైతులకు సంక్షేమం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి మరోసారి సందేశం ఇచ్చేందుకు దానికి సంబంధించిన ఏర్పాట్లు చేశారు. అనుదీప్.